ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. షష్టి పూర్తి ఎందుకు చేయాలి? ప్రభవ విభవ సంవత్సరాలు 60 మాత్రమే ఎందుకుంటాయి? ఈ విషయాల గూర్చి ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. 60 సంవత్సరాలకు ఒకసారి మానవ ధర్మాలు మారుతూ ఉంటాయి. బుద్ధిశక్తి కూడా 60 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. 60 తరువాత జ్ఞాపక శక్తి క్రమంగా క్షీణిస్తూ ఉంటుంది. శరీరంలోని కండరాలన్నీ కరిగిపోవటం ప్రారంభిస్తాయి. 60 సంవత్సరాల లోపల ఏదో రకమైన ప్రాణాపాయం దగ్గరగా వచ్చి వెళుతుందట. 60 తరువాత ప్రతి 10 సంవత్సరాలకు మృత్యుశక్తి పలకరిస్తూనే ఉంటుందట. అందుకే 60 సంవత్సరాలకు షష్టి పూర్తి చేస్తారు. ప్రభవనామ సంవత్సరంతో ప్రారంభమై అక్షయనామ సంవత్సరంతో 60 సంవత్సరాలు ముగుస్తాయి. మరలా ప్రభవ ప్రారంభమవుతుంది. అలాగే మనుషులకు 60 సంవత్సరాలు నిండిన తరువాత బాల్యావస్థ ప్రారంభమవుతుంది. అంటే చిన్నపిల్లల్లా ప్రవర్తిస్తూ ఉంటారన్నమాట. అకారణంగా అలగటం, అవి ఇవి తినాలని అడగటం, చిన్న చిన్న దొంగతనాలు చేయటం, ఎక్కువసేపు పడుకోవటం, చిన్న చిన్న అబద్ధాలాడటం, చిన్న విషయానికే ఆనందపడటం, కోపం తెచ్చుకోవటం, కన్నీళ్లు పెట్టుకోవటం, ఇటువంటి బాల్య చేష్టలన్నీ 60 నుండి ప్రారంభమవుతాయి. 60 సంవత్సరాల నుండి తన బిడ్డకు తానే బిడ్డగా మారిపోతాడు తండ్రి. ప్రతి కొడుకు 60 సంవత్సరాలు వచ్చిన తండ్రిని తన బిడ్డలతో సమానంగా చూసుకోవాలని మన ధర్మశాస్త్రాలన్నీ చెబుతున్నాయి. తల్లిదండ్రులందరికీ అంతటి అదృష్టం ఉండాలి కదా. 6 పదుల జీవితం ఎవరైతే ఆనందంగా గడుపుతారో వారి జీవితం ధన్యమని చెప్పాలి. ఆ ధన్య జీవితపు జ్ఞాపకార్థమే బిడ్డలు, మనమళ్ళు, బంధువులు అందరూ కలిసి షష్టి పూర్తి సంబరాలు పంచుకుంటారు. వేదాలు 60 సంవత్సరాలను మాత్రమే నిర్దేశించాయి అని చెప్పడానికి కారణం ఇదే. వార్ధక్యంలో అన్ని వ్యామోహాలు వదిలేయాలి. కుటుంబ బాధ్యతలు కొడుక్కి అప్పగించాలి. పుణ్యకార్యాల వైపు మనస్సును మళ్లించాలి. శతమానం భవతు అని చెప్పేది ఆశీర్వచనం మాత్రమే గాని ఆచరణలో అయితే సాధ్యం కాకపోవచ్చు. ఇది 60 సంవత్సరాలకున్న విశిష్టత.